Hello hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి beans egg fry ఎలా చేయాలో దాని తయారీ విధానం ఏంటో చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఇవి చిటపటలాడేలోగా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేద్దాం. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టి ముక్కలు పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి beans egg fry అనేది. ఎప్పుడు బీన్స్ని ఫ్రై లాగే కాకుండా ఇలా egg కాంబినేషన్తో తింటే కూడా చాలా బాగుంటుందండి. చపాతీలకి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. అన్నీ ఫ్రై అయ్యేలాగా మూత పెట్టేసి మగ్గనిద్దామండి. తర్వాత మనం beans ముక్కల్ని కూడా చిన్నగా కట్ చేసి కడిగేసి రెడీగా పెట్టుకుందాము. ఈ టమోటా ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న beans ముక్కల్ని కూడా వేసేద్దాం. ఇలా సన్నగా చాప్ చేసుకోవాలండి beans, అప్పుడైతే త్వరగా మగ్గుతాయన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న beans ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. బీన్స్లో కూడా విటమిన్ సి ఉంటుందండి. సో వారానికి తప్పకుండా ఒక్కసారైనా బీన్స్ని ఖచ్చితంగా వంటల్లో వాడడానికి ట్రై చేయాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందామండి.
ఎప్పటికీ వంట చేసేటప్పుడు రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే రాళ్ళ ఉప్పులో అయోడిన్ శాతం ఎక్కువ ఉంటుందండి. కాబట్టి వంటల్లో రాళ్ళ ఉప్పు వేసుకోవడమే చాలా మంచిది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. తర్వాత తగినంత కారం కారం యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ beans ముక్కలకి ఉప్పు, కారం, పసుపు పట్టేలాగా బాగా కలుపుకొని మగ్గనిద్దామండి. సన్నగా కట్ చేసుకుంటే త్వరగా beans ముక్క అనేది ఉడికిపోతుంది. సో మూత పెట్టేసి కొద్దిగా వాటర్ వేసేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి. మళ్ళీ మూత తీసేసి చూసుకుందాము, అడుగంటిపోతుందేమో కదా. సో బాగా మళ్ళీ కలుపుకోవాలి. తర్వాత నేను వెల్లుల్లి, జీలకర్ర దంచి పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఇందులోకి వేసేస్తున్నాను. వెల్లుల్లి వేయంగానే ఎంతో మంచి వాసన వస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వెల్లుల్లి వేయగానే కర్రీకి కూడా మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఎంత మంచి వాసన వస్తుందంటే అంత మంచి వాసన వస్తుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా కర్రీకి. ఇందులో ఎటువంటి మసాలాలు కూడా వేయట్లేదు, ఒట్టిగా వెల్లుల్లి, జీలకర్ర దంచి వేస్తున్నాను అంతే. అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. beans ముక్క ఉడికిన తర్వాత మనం ఇందులోకి వెల్లుల్లి, జీలకర్ర దంచి వేసుకున్న తర్వాత కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా one and half tablespoon కొబ్బరి పొడిని కూడా, ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. కొబ్బరి వేయంగానే త్వరగా మాడిపోతుంది. సో సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. తర్వాత ఇందులోకి మనము egg వేసుకుందామండి. egg కూడా జాగ్రత్తగా చూసేసుకోండి, కొన్ని పాడైపోయిన ఎగ్స్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మంచి ఎగ్స్ వేసుకోండి. ఇలాగా నేను ఇక్కడ టూ ఎగ్స్ వేసుకుంటున్నాను.
ఎగ్స్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఆ బీన్స్కి అంతా ఈ egg పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం egg అంతా బీన్స్కి పట్టేలాగా కలుపుకోవాలండి. egg వేయంగానే మాడిపోతూ ఉంటుందన్నమాట, జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాం. కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దామండి, మరి ఎక్కువసేపు వద్దు. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసేసి చెక్ చేద్దాం. తర్వాత మనం ఇక్కడ ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఎంతో tasty tasty beans egg fry ready అండి. దీన్ని వేడి వేడి రోటీలేకి కానీ అన్నం లేక కానీ తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. సో అంతే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకుంటాను. అంతవరకు ఉంటాను మరి ఫ్రెండ్స్, బాయ్.